హాయ్ అండి అందరికీ, welcome to Sreeneelu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. అసలు నుంచి అయితే అడుగుతున్నారు చికెన్ దమ్ బిర్యానీ చేయండి, చికెన్ దమ్ బిర్యానీ చేయండి అని చెప్పి. నాకు ఇన్ని రోజులకైతే కుదిరింది దమ్ బిర్యానీ చేయడానికి. సో ఒకటేమైనా అడుగుతూనే ఉన్నారు చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించండి అని చెప్పి. ఇది నా ఫస్ట్ వీడియోకి వచ్చిన మెసేజ్ ఇది. అండ్ అలానే మధ్యలో కూడా చాలామంది అయితే అడిగారు స్టార్ట్ చేద్దాం ఎలా చేయాలని చెప్పి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నేను చేసే రెసిపీస్ చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. So please do like, share and subscribe. Process అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. బిర్యానీ కాబట్టి సో ఇంతింత పెద్ద పీసులు అయితే తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం చికెన్ ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో అంతకంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో రైస్ అనేది తీసుకోవాలి. సో అలా చేస్తేనే చికెన్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే వన్ కేజీ చికెన్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అంటే హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని మనం క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా వాటర్ లేకుండా. ఇప్పుడు వీటిలో ఏమేమి వేయాలో చూపిస్తాను. వన్ కేజీ చికెన్ తీసుకుంటున్నాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మనం స్పైసీ ఎక్కువగా కావాలి అని అంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువగా కావాలి అని అంటే కారం తక్కువ వేసుకోవాలి. సో నేను కొంచెం కారం తక్కువగానే వేస్తాను కాబట్టి వన్ టేబుల్ స్పూన్ కారం, అలానే ధనియాల పొడి, గరం మసాలా అండ్ అలానే చికెన్ మసాలా వన్ స్పూన్, సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. రైస్లో ఎలానో సాల్ట్ వేస్తాం కాబట్టి ముక్కలకు సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. అండ్ అలానే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు స్పూన్స్ అయితే పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న దాన్ని ఒక వన్ అవర్ పాటు మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు స్పీడ్గా కావాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి. సో ఇప్పుడు అంతా నీట్గా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకునే లోపల మనం ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ బిర్యానీకి అన్నీ చూపిస్తాను. సో ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాం ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ రై బియ్యం అయితే తీసుకున్నాను.
ఇప్పుడు ఇలా క్లీన్ చేసేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టేసుకుందాం. ఈ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. సన్నగా తరుక్కోవాలి, ఎందుకంటే వేగే వేయించుకునేటప్పుడు ఎక్కువ రోస్టెడ్గా ఉండాలి. సో అందుకోసమే సన్నగా అయితే తరిగి పెట్టుకోండి. నేను చూపిస్తాను. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అదేవిధంగా అన్నీ కూడా కట్ చేసుకుందాం. చాలామంది కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి. సో నా ఛానల్ ప్రెజెంటేషన్ ఏంటి అని అంటే డైరెక్ట్గా చేస్తూ చూపెడతాను అనమాట. అంటే కొంతమందికి ఎంత క్వాంటిటీలో వేయాలో ఏంటో అని చెప్పి చేసిన తర్వాత చెప్పడం కంటే చేస్తూ చూపించడం బెటర్ అనేది నా ఉద్దేశము. సో అందుకోసమే నేను కుకింగ్ చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో ఎంత క్వాంటిటీలో వేస్తున్నాను, ఎలా వేస్తున్నాను అని చెప్పి అన్నీ ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను. సో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు అప్పుడే క్లియర్ అయిపోతుంది అనేది అయితే నేను అనుకుంటాను. సో నేను చేసే విధానంలో చూపిస్తే ప్రతి ఒక్కటి కరెక్ట్గా అనేది అయితే అర్థమవుతుంది. మనం చేసేసిన తర్వాత వెనకాల మాట్లాడి ఇది ఇలా చేసుకోవాలి అని చెప్పేదానికంటే చూపిస్తే ఇంకా బెటర్గా ఉండేదాన్ని ఇంకా బెటర్గా ఉంటుంది అనేది అయితే నా ఉద్దేశం. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కటి. మీకు రెసిపీ ఎలా చేయాలి అంటే ప్రతి ప్రతి ఒక్కటి ఎలా చేయాలి అని అని చెప్పేది బాగా అర్థమవుతుంది. అన్నీ కట్ చేసేసాను కదా, ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం. అయితే రెడీ చేసేసుకున్నాను. మీరా పుదీనా కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ వేడైన తర్వాత సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడైంది కదా, ఇలాగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే దీంట్లో వేసేసుకున్నాం. ఇవన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చినాయి కదా, ఇంకొంచెం రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లో నుంచి కొన్ని ఆనియన్స్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఇదైతే వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకున్నాం కదా, దీన్ని ఒక నైంటీ పర్సెంట్ ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. వాటర్ అయితే ఏం వేయకూడదు, వాటర్ అన్ని దీంట్లోనే వస్తాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే ఒకసారి మూత తీసి కలుపుకుందాం. చెప్పాను కదా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలని.
త్రీ టు ఫోర్ టైమ్స్ పాటు ఇలా తీసి కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేటప్పుడే రైస్ని కూడా ఉడికించుకోవాలి. ఎందుకంటే చికెన్ నైంటీ పర్సెంట్ ఉడికేటప్పటికి ఈ రైస్ కూడా ఉడుకుతుంది కాబట్టి సో టైం లెవెల్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కదా, అలానే పక్కన రైస్ కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని మూత అయితే క్లోజ్ చేస్తున్నాను. రైస్ ఉడికించుకోవడానికి కావాల్సిన బిర్యానీ దినుసులు అయితే చూపిస్తాను. కావాలి కొన్ని లవంగాలు, చెక్క కొంచెం, కొన్ని యాలకులు, బిర్యానీ ఆకులు. సో ఇవన్నీ ఇప్పుడు పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నేను ముందుగా చూపించాను కదా బిర్యానీ దినుసులు, అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసేసుకోవాలి. ఆ నీటితో పాటు ఇంకొంచెం ఎక్స్ట్రా నీళ్ళు అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. చికెన్కి కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాం కాబట్టి రైస్కి ఎక్కువగా పట్టడానికి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఉప్పు అయితే వేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన చికెన్లో నుంచి మనకి కొంతమందికి ఇష్టం ఉండదు కదా రైస్లోని ఉడికిన ముక్కలు తినడం అంతగా ఇష్టం ఉండదు. సో అలా ఇష్టం లేని వాళ్ళు సపరేట్గా కొన్ని చికెన్ ముక్కలు అయితే తీసి పక్కన పెట్టుకొని సపరేట్గా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా చేసుకునే లోపే రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా బిర్యానీ దినుసులు అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ పక్కగా తీసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఉడికిన అన్నాన్ని ఒక చిన్న గిన్నెలోకి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. మంచి గిన్నెలోకే ఉంచుకోండి, ఎందుకంటే ఆ వాటర్ మళ్ళీ అవసరం అవుతాయి. ఇప్పుడు అలా వడకొట్టి పెట్టుకున్న రైస్ని అయితే అంతా ఆ ముక్కల మీద వేసేసుకొని సదరంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా సన్నగా తరిగిన ఆనియన్స్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ ఆనియన్స్ని అనేది ఆ రైస్ మీద అంతా వేసుకోవాలి. అండ్ అలానే వాటితో పాటు కొత్తిమీర, పుదీనా చూపించాను కదా మీకు స్టార్టింగ్లోనే, ఇవన్నీ దాని మీద వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యిని, అలానే ఇందాక మనం వంచుకున్నాం కదా వాటర్ని, అన్నం ఉడికించుకున్న వాటర్ని అయితే ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని వాటితో పాటు మనకి ఇష్టమైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. సో నేనైతే లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. అండ్ అలానే వీటన్నిటితో పాటు నేను ముందుగా కొన్ని పీసెస్ అయితే తీసి పక్కన పెట్టాను కదా, వాటిని కూడా సపరేట్గా ఫ్రై చేసి అయితే పెట్టాను. ఎందుకు చేశాను అంటే ఇలా రైస్లో ముక్కలు తినడము మా పిల్లలకి అంతగా ఇష్టం ఉండదన్నమాట, అందుకోసమే సపరేట్గా తీసి ఫ్రై చేశాను. సో ఆ ముక్కల్ని కూడా ఇలా రైస్ మీద పెట్టేసి మూత పెట్టేసి దమ్ పెట్టేసుకోవాలి.
బరువుగా ఏదన్నా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో, చాలా తక్కువ లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ పెట్టేసుకోవడమే. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకుంటే వేడివేడి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో, ఒకసారి అయితే ట్రై చేయండి. సరైన కొలతలతో ఏ వంట చేసినా బాగానే వస్తుంది. సో ఇంత సరైన కొలతలతో ఈ బిర్యానీని చూసినప్పుడు చేయకుండా ఎలా ఉంటారో ఒకసారి అయితే ట్రై చేయండి. మరి ట్రై చేసే ముందు వీడియోని మధ్యలో ఆఫ్ చేసేసి వెళ్ళిపోతే ఎలా? ఇంకా ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు కావాలా? మరి కావాలంటే మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సబ్స్క్రైబ్ అయితే చేశారు కదా, మరి ఇప్పుడైతే ట్రై చేసేయండి. ట్రై కూడా అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళి ప్రిపేర్ చేసేయండి. వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నా టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ అయితే మామూలుగా లేదు, ఎక్సలెంట్ ఉంది. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలానే ఇంట్లోకి కాంబినేషన్ టమోటా కొత్తిమీర చట్నీ అయితే చేశాను. కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఈ దమ్ బిర్యానీలోకి ఈ చట్నీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది అసలు, ఒకసారి ట్రై చేయండి. నేనైతే తినేస్తున్నాను, అసలు ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్ కాంబినేషన్ అండి అసలు ఈ రెండింటికి. ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.